ఓకేనా? ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మీరు చూశారు, ఎప్పుడు చరిత్రలో లేనంత విధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి గూగుల్ డేటా సెంటర్ రావటం అనేది చాలా మనం గర్వంగా తీసుకోవాల్సిన దినం. ఈరోజు 1.5 సంవత్సరం కాలంలోనే మన పెద్ద ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు రాత్రి అనక పొగలనక దేశాలు మొత్తం తిరిగి మన ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వాలని, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతందరూ కూడా ఎవ్వరు కూడా ఎంప్లాయ్మెంట్ లేకుండా ఉండముందు 100% ఎంప్లాయ్మెంట్స్ యువతకి ఇవ్వాలని చెప్పి ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఎంత కష్టపడుతున్నారో ఈరోజు చూస్తాను. వాళ్ళకి అవసరం లేదు యాక్చువల్గా. హ్యాపీగా గత 2019 నుంచి 2024 వరకు ఏ విధంగా అయితే బటన్ నొక్కి ప్రభుత్వాన్ని చేశారో ఆ విధంగా చేయొచ్చు. కానీ అట్లాంటి ప్రభుత్వం మాది కాదు. ఈరోజు ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ స్పీడ్తో ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని చాలా వేగంగా తీసుకెళ్తా ఉంది. ఈరోజు సుమారు 1,33,000 కోట్ల పెట్టుబడితో 1,88,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఆనాడు హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారో, ఈరోజు యువ నాయకుడు గారు మన నారా లోకేష్ గారు మార్క్తో ఆంధ్ర రాష్ట్రానికి చరిత్రలో మిగిలిపోయే విధంగా ఈరోజు చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో మన నారా లోకేష్ గారు మార్క్ నిలబడే విధంగా ఈరోజు గూగుల్ డేటా సెంటర్ని తీసుకురావడం చాలా గర్వనీయం. ఈరోజు మీకు అందరికీ ఒక గూగుల్ మాత్రమే చూస్తున్నారు. ఒక గూగుల్ అంత పెద్ద సంస్థ ఒక ప్రాంతానికి వచ్చిందంటే వైజాగ్కి, దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతం సుమారు కొన్ని కిలోమీటర్ మేర ఫస్ట్ హాస్పిటాలిటీ డెవలప్ అవుతుంది, హోటల్స్ డెవలప్ అవుతాయి, చిన్న చిన్న కంపెనీస్ వస్తాయి. దానికి అనుగుణంగా ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్ వాడుతున్నాం, ఫేస్బుక్ వాడుతున్నాం. ఈ డేటాస్ అంతా కూడా స్టోర్ చేయాలంటే ఒక వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీ సరిపోకుండా ఆ గూగుల్కి పోవాల్సి వస్తుంది. సో అట్లాంటి కంపెనీస్ అన్నీ కూడా దీనికి సంబంధించినటువంటి ఒక పక్కన వచ్చేటువంటి ఆస్కారం ఉంది. సో దాంతో మన రాష్ట్రంలో ఇక్కడంతా చదివి ఇక్కడ కష్టపడి ఇంతకుముందంతా ఇతర రాష్ట్రాల పోయి పనిచేసే ఎంప్లాయీస్, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఈరోజు ఏదైతే జిఎస్టీ ఉందో, ట్యాక్స్ ఉందో, మనం వాడే ప్రతి దానిపైన కూడా ఈరోజు మనం పన్ను కడుతూ ఉంటాం. స్టేట్ గవర్నమెంట్ కొంత, సెంట్రల్ గవర్నమెంట్ కొంత. ఆ డబ్బంతా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే స్టూడెంట్స్ అంతా కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళేసంటే అక్కడ ఖర్చు పెట్టే డబ్బు కూడా ఆ రాష్ట్రానికి వస్తుంది. ఈరోజు అది లేకుండా ఇక్కడే చదువుకొని ఇక్కడే గూగుల్లో ఇటువంటి వాటి కంపెనీస్ అంతా జాబ్ వచ్చిన దానివలన ఆంధ్ర రాష్ట్రంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సుమారు 40,000 కోట్ల పైన ఆదాయం వచ్చేదానికి కూడా ఇదొక ఆస్కారం అవుతుంది. అదేవిధంగా ఈరోజు ఎప్పుడు కూడా మన బాబు గారు ఈరోజు తిరుపతిని ఎడ్యుకేషన్ హబ్గా, వైజాగ్ని సాఫ్ట్వేర్ విధంగా తీసుకొని పోవటం, ఈరోజు తిరుపతిలో కూడా 2014 2019 వరకు మీరు చూసినట్టయితే ఒక ఎలక్ట్రానిక్ క్లస్టర్ పెట్టి సుమారు 500 ఎకరాలు పైగా పెట్టి silicon, carbon, Dixon number of companies తీసుకొని వచ్చారు. ఈరోజు మీరు ఒకసారి రేణిగుంట వైపు కానీ చూశారంటే ఎంతోమంది వేల మంది ఈరోజు ఉద్యోగాలు ఈరోజు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. నేను రీసెంట్గానే కంపెనీకి సంబంధించి కొంతమంది హెచ్ఆర్స్ మాట్లాడడం జరిగింది. ఈరోజు టీసీఎల్ కంపెనీ నుంచి ఆ కంపెనీ పోవాలంటే 2014 నుంచి 19లో ఏదైతే రోడ్లు మా తెలుగుదేశం గవర్నమెంట్లో ఆ రోజు వేసామో అవే రోడ్లు తప్పితే ఈరోజు కనీసం దాని తర్వాత గురుకుల పాఠశాల వచ్చిండది, అక్కడ రోడ్డు అయితే కనీసం చాలా ఇదిగా ఉంటుంది. అవి కూడా త్వరగా స్టార్ట్ చేయాలని చెప్పేసి అని వాళ్ళ కంపెనీస్ అంతా మాట్లాడి టీసీఎల్ నుంచి కూడా యోగానంద కాలేజ్ రోడ్డు వరకు కూడా దాన్ని కూడా 100 ఫీట్ రోడ్ చేసే విధంగా కూడా ఈరోజు డెసిషన్ తీసుకొని కూడా లాస్ట్ మన విజయవాడ పోయినప్పుడు కూడా చెప్పాను. ఇదే సీఎంగా కూడా వెంటనే డెసిషన్ తీసుకొని ఆ రోడ్డుని స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. సో ఎప్పుడు కూడా డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం పార్టీ ముందుంటుంది, ఎన్డీఏ కూటమి ముందుంటుంది. ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ఈరోజు భారతదేశంలోనే మీరు చూస్తున్నారు, ఒక ప్రధానమంత్రి ఒక రాష్ట్రానికి ఎన్నిసార్లు వస్తున్నారు, ఎన్ని ప్రాంతాలకు వస్తున్నారు. ఒక రాష్ట్రానికి ఒకే ప్రాంతం రావటం అనేది ఒక వ్యక్తి అయితే, ఈరోజు ప్రధానమంత్రి గారిని ఒక్కొక్కసారి మన బాబు గారు ఒకసారి కాకినాడకి, ఈరోజు మొన్న కర్నూలుకి, ఈ విధంగా మొత్తం ఆంధ్ర రాష్ట్రం అన్ని వైపులు కూడా ఈరోజు తిప్పడం కూడా చాలా హ్యాపీ మూమెంట్ ఇవంతా. సో దీని అందరూ కూడా ప్రజలంతా హర్షిస్తున్నారు. సో కాబట్టి రానున్న రోజుల్లో యువతంతా కూడా నారా లోకేష్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటారు. ఇంత పెద్ద ఘనత తెచ్చిన దానికి నేను తెలుగుదేశం పార్టీలో ఉండేదానికి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో కాబట్టి రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమికి ఎదురుండదు. డెవలప్మెంట్ అనేదే ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా పేదవాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి, మహిళలకి, వృద్ధులకి అందరికి కూడా ఎన్డీఏ కూటమి సపోర్ట్గా ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఇబ్బంది లేకుండా అందరినీ సంతోషంగా చూసే ప్రభుత్వమే మా ఎన్డీఏ ప్రభుత్వం. సో కాబట్టి మరొకసారి నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Parakamani case మీకు అందరూ తెలిసిన విషయమే. ఆ రోజు ఇక్కడ వీడియోలో మనం చూపించడం జరిగింది. దాన్ని ఈరోజు వాళ్ళు అంటున్నారు, ఈరోజు మాకు మా ప్రభుత్వంలో మేము పట్టుకున్నాము, మేము కేసు పెట్టామనేసి అని. యాక్చువల్గా మనం చూసినట్టయితే ఒక చిన్న పిక్ పాకెట్ జరిగితేనో లేకపోతే ఉండిలో ఒక సైడ్ నుంచి వాళ్ళు కానుకేసేటప్పుడు ఇంకో సైడ్ చేయి పెట్టి తీసుకునేస్తూ ఉంటారు. అది 500 1000 రూపాయలు ఎంత చిన్న అమౌంట్ ఉంటుంది. అట్లాంటి కేసునే అక్కడ ఉన్నట్టు అధికారులు, డిపార్ట్మెంటు, విజిలెన్స్ వాళ్ళు దాన్ని మొత్తం సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టి ఈ భక్తుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎప్పుడు వచ్చాడు, ఎన్నిసార్లు వచ్చాడు, ఇది మొదటిసారి దొంగతనం చేశాడా, కంటిన్యూగా దొంగతనం చేసినాడా అనేది ఇంత డీటెయిల్గా అతను చిన్న వాటిపైన ఎంక్వైరీ చేస్తారు. అట్లాంటిది ఒక 100 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటే ఒక వ్యక్తి ఒక్క రోజులో 100 కోట్లు దొంగతనం చేయలేడు. ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి వెనక ముందు ఎవరు సపోర్ట్ లేకుండా, అధికారులు అండ లేకుండా, మాజీ చైర్మన్ అండ లేకుండా, అంటే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ లేకుండా ఒక మనిషి అంత అమౌంట్ని అంత స్పాన్ ఆఫ్ టైంలో తీసుకోవాలంటే అంత ఈజీ కాదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరకామణిలో పోయేటప్పుడు వచ్చేటప్పుడు మొత్తం చెక్ చేస్తారు. చెక్ ఇంటికల నుంచి పాదాల వరకు మొత్తం చెక్ చేస్తారు. కానీ ఈ మనిషిని మాత్రం చెక్ చేయకుండా వదులుతున్నారంటే ఆ రోజు మీరు పట్టుకున్నప్పుడే ఒక స్పెషల్ డ్రైవ్ చేసి దానిపైన ఎవరెవరు ఆ టైం ఏ టైంలో ఆయన ఇన్ అయినాడు, ఏ టైంలో ఎగ్జిట్ అయినాడు, ఆ టైంలో ఉన్న అధికారులు ఎవరున్నారు, అదే అధికారి కంటిన్యూగా అతను వచ్చేడు పోయేటంతా ఉన్నారా అనేటువంటి ఒక కమిటీ వేస్తుండాలి. అప్పుడు దాన్ని నీట్గా క్లియర్గా తెలుసుంటుంది. అవేవి లేకుండా ఏదో పోయేసి ఏదో అయిపోయింది, దొంగతనం అయిపోయిందో, మనం చిన్న చైన్ స్నాచింగ్ కేసో లేకపోతే పిక్ పాకెట్ కేసు లాగా దాన్ని క్లోజ్ చేసేసినాము, రికవరీ చేసేసినాము అనే టైప్లో మాట్లాడడం చాలా బాధాకరం. ఈరోజు మన వ్యవస్థ ఉంది. ఈరోజు భారతదేశంలోనే హైయెస్ట్ సెక్యూరిటీ, హైయెస్ట్ స్టాఫ్, సుమారు కొన్ని వేల మంది పనిచేస్తున్న సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. అట్లాంటి దాంట్లో ఇంత పెద్ద క్రైమ్, ప్రజలందరూ ప్రపంచం మొత్తం కూడా వచ్చేసి వాళ్ళు చేసేటువంటి వాళ్ళ కోరికలు తీరిన తర్వాత, లేదంటే వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ పోవాలని, లేదంటే ఏమన్నా వాళ్ళు మొక్కుకొని భగవంతుడికి వచ్చి ఆ ఉండిలో సమర్పించుకొని వెళ్తారు. అట్లాంటి ఉండినే దోచేసి ఈరోజు భగవంతుడు గురించి మాట్లాడేటప్పుడు కూడా ఒకసారి ఆలోచించి మాట్లాడకుండా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. సో అంతా భగవంతున్నాడు, భగవంతుడు చూస్తున్నాడు. సో కాబట్టి ఎప్పుడు కూడా ఈరోజు ఉన్నటువంటి వ్యవస్థలో హయ్యెస్ట్ టెక్నాలజీ ఉన్నది. ఎప్పుడు ఎక్కడ ఎవరు తప్పించుకోలేరు. టెక్నాలజీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కనిపెడుతుంది. మనం ఎవరికి తెలియకుండా దొంగతనం చేస్తున్నాము, మనం చేసే పని ఎవరు తెలియదు అనుకుంటే మాత్రం అది భ్రమలో ఉంటారు. ఈరోజు మనం ఎక్కడ కూర్చొని ఏదో మాట్లాడుతున్నాము, మాట్లాడేది చాలా ఈజీ. ఆ రోజే మీరు ఇవన్నీ చేసి ఉండి ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఎవరన్నా కూడా మినిమం పిల్లలు కూడా చెప్తారు ఈ సమస్య. ఒక మనిషి అంత డబ్బులు బయట తీసుకొని వచ్చి లోపల పోతున్నాడంటే ఒక అధికారులు, రాజకీయ నాయకులు సపోర్ట్ లేకుండా ఒకే మనిషి 100 కోట్ల రూపాయలు స్కామ్ చేయగలుగుతాడా అనేసి అని. కానీ ఈరోజు చెప్తున్నారు భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఎవరిని కూడా మా ఎన్డీఏ కూటమి వదలదు. తప్పు చేసిన వాళ్ళని భగవంతుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. రానున్న రోజుల్లో అతి త్వరలో ఈ కేసుని కూడా వేగం చేసి దీంట్లో ఉన్న వెనకాల దోషాన్ని కూడా శిక్షణ పడతారు. ఇప్పుడు చెప్పింది అదే. ఇప్పుడు మేము కాబట్టి పట్టుకున్నాం అంటే పట్టుకున్నాం, మీరు ఏం చేసినారు? అసలు పట్టుకున్నప్పుడు మీరు ఏ రోజైనా కనీసం అతన్ని మీడియా ముందు తీసుకొని వచ్చారా? పని ఏ రోజైనా అక్కడ అధికారులతో పెట్టి ఒక కమిటీ వేసి వాళ్ళని ఏమైనా వాళ్ళ పైన చేశారా? ఏమీ లేకుండా సింపుల్గా చెన్నైలో పోయి లోకాయుక్తలో పోయి కేసు క్లోజ్ చేసుకుంటే చిన్న పిటి కేసు కాదు కదా. పట్టుకున్నామంటే ఈరోజు పెద్ద పెద్ద కేసులు, చిన్న చిన్న కేసులు కూడా ఎంత డీప్గా అంత డీప్ డెప్త్గా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తాను. ఏ ఇన్వెస్టిగేషన్ లేకుండా ఏది లేకుండా సింపుల్గా ఈరోజు క్లోజ్ చేయడం అనేది దాని వెనకాల ఎవరైనా ఆ వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఉంటే తప్ప ఇంత ఈజీగా అది క్లోజ్ అయ్యేటువంటి కేసు కాదు. కాబట్టి వాళ్ళు ఈరోజు ఏదో పట్టుకున్నా ఉంటారు. పట్టుకున్నప్పుడు క్లియర్గా ఆ రోజు ఒక మనిషి చేసింది కాదు కదా, ఎంతమంది వెనకాల ఉన్నారు అందరిని అరెస్ట్ చేసి అందరిపైన ఎఫ్ఐఆర్ వేసి అందరినీ కటకట వెనకాల పంపించుంటే ఆ రోజు ఒక క్లియర్గా వాళ్ళు చెప్పింది నిజం ఒప్పుకుంటాం. సో ఈరోజు వాళ్ళకి ఇంకా ప్రజలందరూ కూడా తరిమేసినారు, వాళ్ళు నమ్మే పొజిషన్ లేదు. సోషల్ మీడియాలో వాళ్ళని మర్చిపోతారని చెప్పి ప్రజలు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి రోజు టీవీ ముందు మైకుల ముందు వచ్చి మాట్లాడాలి తప్పితే వైసీపీ పార్టీ నాయకుల్ని ఎప్పుడు కూడా ప్రజలు ఎప్పుడో మర్చిపోయినారు. ఇంక రానున్న రోజుల్లో ఎవరు భగవంతుడు కాదు కదా, కామన్ మ్యాన్ కూడా వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. ఇప్పుడు మేము వచ్చి ఎవరైతే వీడియో బయట పెట్టిన తర్వాత వెంటనే సీఎం గారు స్పందించారు, లోకేష్ గారు స్పందించారు. దానిపైన ఇప్పుడు సిట్ వేస్తున్నారు. సిట్ అధికారులు కూడా అత్యంత వేగంగా దానిపైన చేస్తారు. సార్ గారు, మా సీఎం గారు అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. భగవంతుడు గారు ఎవరు తప్పు చేసినా ఎంత పెద్ద వాళ్ళైనా కూడా వదలొద్దని చెప్పేసి క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసినారు. దానిపైన ఆల్రెడీ ఇంటర్నల్ వర్క్ అంతా జరుగుతూ ఉన్నది. ఒకసారి మొత్తం ఫైల్ అయిన తర్వాత ఒకటేసారిగా బయట చూపిస్తారు. కానీ కొన్ని కొన్ని కాంపిటీషన్ జరుగుతున్నాయి కాబట్టి బయట చెప్పడానికి లేదనేసి అని. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తుమింగలాల్ని పట్టాలంటే కొన్ని వర్క్స్ సైలెంట్గా చేయాలి కాబట్టి అందులో భగవంతుడికి సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా మనం బయట ఎక్స్పోజ్ కావుందు. వన్స్ ఎ టైం క్లియర్గా రిపోర్ట్ వచ్చిన తర్వాత బయటకు వస్తుంది. అతి త్వరలో మీ ముందు క్లియర్గా దోషులు నిలబెట్టేసి దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలను కూడా మీ ముందు పెడతారు. విజిలెన్స్ అధికారులు కూడా లాస్ట్ టైం జరిగిన క్రైమ్ మీకు చెప్పాను ఆల్రెడీ నేను. భగవంతుడు క్యూ లైన్లో పోయేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళు మర్చిపోయే వస్తువులు కూడా వాళ్ళు టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయకుండా, ఇండెక్స్లో ఎంటర్ చేయకుండా, అట్లీస్ట్ మూడో వ్యక్తికి తెలియకుండా కూడా పంచుకున్నారు. అవి నీకు ఇది, నాకు ఇది, నాకు ఇది అనేసి అవన్నీ రికార్డ్స్ ఉన్నాయి, టోటల్గా ఉన్నాయి. అన్ని దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రతి క్రైమ్ని కూడా అతి త్వరలో బయట పెడతాం.
ఆపరేషన్ స్వర్ణముఖి ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నా?
స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
అవునా? మాకు ఇన్ఫర్మేషన్ ఏం లేదు.
ఇన్ఫర్మేషన్ అది ఆల్రెడీ సర్వే జరుగుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ పాకాల నుంచి సర్వే చేసుకొని వస్తున్నారు. అది 3 లేయర్స్ ఆఫ్ సర్వే జరుగుతుంది. ఫస్ట్ మన ఎఫ్ఎంఈ ప్రకారం ఎక్కడైతే ఉండారో వాళ్ళు సర్వే ఆఫ్ ఏడీని పిలిపించినాము, వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. దాని తర్వాత మళ్ళీ field pet marking, concrete marking జరుగుతుంది. దాని తర్వాత బఫర్ జోన్కి వెళ్తాము. ఇవన్నీ అయిన తర్వాత రిపోర్ట్ తీసుకొని వచ్చి నెక్స్ట్ స్టార్ట్ చేస్తారు.
మీరు ఫీల్డ్కి పోయేటప్పుడు చెప్తే వస్తాం మేము.
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తాను. మీడియా మిత్రులు చెప్పండి, ఏం చేయంగా. ఓకే,
ఎన్ఫోర్స్మెంట్స్ ఏమైనా తొలగించి కార్యక్రమం.
స్వర్ణముఖి అదే ఫస్ట్ సర్వే జరుగుతుందన్న. సర్వే జరిగిన వెంటనే ఒక క్లారిటీ వచ్చేసిన తర్వాత ఆ ఎంక్రోచ్మెంట్లు ఎవరున్నా చెక్ చేసుకొని నిజంగా బీదవాళ్ళు ఏమీ లేని వాళ్ళు అదే సోర్స్తో బతికే వాళ్ళకైతే వాళ్ళకి మనం ఇంకొక చోట వాళ్ళకి ఇల్లు చూపించి వాళ్ళకి అందరికి న్యాయం చేసి ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం. దానికి ముందే ఒక ప్రణాళిక, ఎందుకంటే ఇది పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి అంత ఫాస్ట్గా చేసేటువంటిది కాదు. కాబట్టి ఎవరికి ఇబ్బంది రాకుండా ప్రజలందరూ కూడా బీదవాళ్ళు కూడా ఇబ్బంది పడవద్దు. దాన్ని నీట్గా ఫస్ట్ ఒక ప్రణాళిక ప్రకారం సర్వే చేస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. సర్వే తర్వాత మళ్ళీ మీడియా మిత్రులందరికీ ఆ సర్వేలో ఏమేమి ఉన్నాయనేసి చూపించడం జరుగుతుంది. తర్వాత ప్రతి ఒక్కటి కూడా నేను మీడియా ముందు పెట్టే ఏ పని డెసిషన్ తీసుకొని చేస్తాను.
ఇప్పుడు ఏట్లోనే గుళ్ళు కట్టేస్తున్నారు, వాటి పరిస్థితి
అదే దానికి సంబంధించిన గురువుల జీవులతో వాళ్ళతో డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఏదున్నా కూడా మనకు సర్వే చేసిన తర్వాతనే దానికి సంబంధించినటువంటి క్లారిటీ క్లియర్గా వస్తుంది. అంటే మనకు అది ఏట్లో ఉందా లేదని మనం ఈ టైంలో చెప్పేదని కూడా అది కరెక్ట్ కాదు. ఒకసారి వన్స్ సర్వే అయిన తర్వాతనే మనకు ఒక క్లారిటీ వస్తుంది. అది నిజంగా ఏట్లో ఉంటే దాన్ని ఏం చేయాలా, ఏట్లో లేకపోతే దాని పరిస్థితి ఏంది అవనేది ఖచ్చితంగా ఇప్పుడు వంక వచ్చినప్పుడు ఏమున్నాడు కొట్టుకునే వానలో నది ముందు ఏది కూడా ఆనదు. సో కాబట్టి మనం దాన్ని ప్రొటెక్ట్ చేస్తాం, ప్లాన్ చేస్తాము. Maximum the best what can I do, I will try for it.
ఇంకా నెక్స్ట్ లెవెల్ పోలే, మొత్తం 3 లేయర్స్ ఆఫ్ సర్వే ఉంటుంది. ఫస్ట్ మామూలు ఇది సర్వేనే ఉంటుంది. మన విడ్త్ ఎంత ఉంది, ఎక్కడ దీని వరకు అయింది, అది మొత్తం 100 కిలోమీటర్స్ రేడియస్ సుమారు సర్వే కాబట్టి it takes some time. అంటే ఇంకోటి తిరుపతిలో మనకు కంటిన్యూస్గా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి. మన నేషనల్ ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ జరిగింది, మన PM గారు మొన్న వచ్చారు, మన శ్రీ గరుడ సేవ, బ్రహ్మోత్సవాలు ఇవన్నీ ఉన్నాయి. అందువల్ల స్టాఫ్ ఉండి తక్కువ కాబట్టి కొంచెం మెల్లిగా అట్లా ఇంకా రైనీ సీజన్ ఇంకా స్టార్ట్ చేయాలన్నా కూడా మనం ఇంకొక 2-3 మంత్స్ పడుతుంది కాబట్టి కొంచెం స్లోగా చేసుకుని నీట్గా వస్తాను. టుడా టవర్స్ అన్నీ బాగా బ్రహ్మాండం జరుగుతున్నాయి, ఫాస్ట్ అయినాయి. మనం కూడా షాప్స్ కూడా సెకండ్ ఫేజ్లో కూడా యాక్షన్ పెట్టడం జరిగింది. ఆ 4 బెడ్రూమ్ ప్లాట్స్ కూడా 2 బెడ్రూమ్ ప్లాట్స్గా కన్వర్ట్ చేసేసి అవి కూడా మీ రీమోడల్ 2 మాకప్స్ చేసాము. అవి కూడా నేను ఇన్స్పెక్షన్ చేసి 2 బెడ్రూమ్కి స్టార్ట్ చేసేస్తాను. అవిలాల చెరువు నిన్న ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దాన్ని ఆల్రెడీ సుప్రీంకోర్టు దానిపైన డైరెక్షన్ ఇచ్చినది. ఆ సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఏదైతే మనం వాటర్ బాడీని ఎక్కడెక్కడ ఇచ్చిన్నది, దాని లెంత్ బ్రిత్ మొత్తం ఎన్ని ఎకరాలను ఇచ్చిన్నది, దాన్ని ఫస్ట్ మార్క్ చేసి దాని తర్వాత చుట్టుపక్కల దాని అంతా కూడా ఒక 8 ఫీట్ 10 ఫీట్ కట్టలాగా ప్లాన్ చేసి ఇప్పుడున్నటువంటి కాంపౌండ్లు పెట్టాలా లేకపోతే రివిట్మెంట్ చేయాలనేది అని అధికారులతో ఒకసారి డిస్కస్ చేసేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని డివేట్ చేయకుండా మనం ఖచ్చితంగా దాన్ని ఒక మంచి పార్క్గా స్టార్ట్ చేయడం జరుగుతుంది. నిన్నే డ్రోన్ సర్వే మొత్తం అయిపోయింది. వాళ్ళు కూడా వచ్చారు, మన ఆర్టెక్స్ అంతా కూడా వచ్చారు, వాళ్ళు కూడా డిజైన్స్ ఇచ్చారు. అవి నాకు కొంచెం హ్యాపీగా లేదు, కొంచెం మార్చమని చెప్పాను. అవి కూడా అతి త్వరలో ఇంకొక 2-3 చెరువులు కూడా స్టార్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు మనం తుడా నుంచి ఫండింగ్ దానికి ఎట్లా ఎంత ఎంత
టుడా నుంచి ఎంత అంటే అది ఎన్ఆర్జిఎస్ ఫండ్ కొంత వస్తుంది, ఇరిగేషన్ ఫండ్ కొంత వస్తుంది. అప్రాక్స్ అంత నెసెసరీ ఉండకపోవచ్చు, మోస్ట్లీ ఒక 15 crores ఉండొచ్చు అనుకుంటాను. అది
ఇట్లా తుమ్మలగుంట చెరువు లాగానే అవిలాల చెరువును కూడా డెవలప్ చేస్తారా?
మీకు నేను క్లియర్ చెప్పాను మీకు ఇంట్లో సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం వాటర్ ఫస్ట్ స్టోరేజ్ కావాలా. చెరువుని ఎప్పుడు కూడా గ్రౌండ్ చేసేదానికి ఏ ప్రభుత్వం ఒప్పుకోదు, చెరువులో బిల్డింగ్ కట్టడానికి ఏ ప్రభుత్వం ఒప్పుకోదు, చెరువులో కంపెనీ కట్టడానికి ఏ ప్రభుత్వం ఒప్పుకోదు, చెరువులో మా భూమిని ఇల్లు అమ్మేదానికి ఏ ప్రభుత్వం ఒప్పుకోదు, చెరువులో మా తమ్ముడు అమ్మినాడు, మా అన్న అమ్మినాడు, మా పెద్ద అమ్మినాడు ఏ ప్రభుత్వం ఒప్పుకోదు. చెరువు అనేది లేక్, లేక్ అంటే వాటర్ సోర్స్. ఒకసారి ఆ చెరువులో వాటర్ డంప్ అయితే చుట్టుపక్కల ప్రాంతాలకి ఎంతమందికి తాగునీటికి వాటర్ వస్తుంది, బోర్లేసి ఎంత ప్యూర్గా ఉంటుంది. వాళ్ళు మార్నింగ్ పిల్లలు కానీ ఫ్యామిలీస్ కానీ వృద్ధులు కానీ వాకింగ్ పోవాలన్నా కొంచెం కూర్చోవాలన్నా కొంచెం పాజిటివ్ మైండ్ ఉండాలన్నా కూడా ఆ లేక్ దగ్గర కూర్చుంటే ఉండేటువంటి ఆ మన హ్యాపీనెస్ అది వేరే. సో అందుకనేసి ఫస్ట్ నిన్న కూడా చెప్పింది నేను ఒకటే వాళ్ళకి, దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మొత్తం వాటర్ స్టోరేజ్ రావాలా, వాటర్ స్టోరేజ్ నించిన తర్వాతనే దానికి ఒక 8 to 10 feet మొత్తం కట్టబోసి రివిట్మెంట్ చేసి దాన్ని ప్లాన్ చేయాలి తప్పితే వాటర్ లేకుండా మాది ఎటువంటి పరిస్థితి ఉండదని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది. అదే దాని ప్రకారమే అదే డైరెక్షన్స్తోనే మీరు చెప్పినట్టుగా తుమ్మగుంట చేసిన తప్పుని ఇంకెక్కడ ఎక్కడ జరగకుండా రీప్లేస్మెంట్ ఈ విధంగా ఎక్కడ కామెంట్స్ రాకుండా అని చెప్పి కూడా నేను క్లియర్ డైరెక్షన్ ఇచ్చాను. ఇరిగేషన్ వాళ్ళు కూడా దానికోసం అయినారు, ఆ ప్రకారమే చేస్తాము.
తుమ్మలగుంట చెరువు ఏం మీరు కూడా స్వాధీనం చేసుకోలేకపోతుందా లేకపోతే ప్రాబ్లమ్స్?
తుమ్మలగుంట చెరువు యాక్చువల్గా ఏం చేశారంటే దాన్ని ఒక ట్రస్ట్ కింద చేసి ఆ రోజు ఎప్పుడైతే ఉన్నారో గతంలో అధికారులు వాళ్ళు దాన్ని ఒక ట్రస్ట్కి ఇచ్చేశారు. ఆ ట్రస్ట్ చైర్మనే చోరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈరోజు ఏమైందంటే ఆ ట్రస్ట్ వచ్చేటువంటి డబ్బుల ప్రకారమే ఆ చెరువుని మెయింటైన్ చేయాలని చెప్పేసి అని వాళ్ళు కోర్టులో స్టే చేస్తున్నారు. సో ఆ స్టేటస్ కో దానివల్ల దానిపైన మనం కోర్టుని డివైడ్ చేసి పోవుందనేసి అని వెయిట్ చేస్తా ఉన్నాం. అదే చెప్పింది నేను నిన్న ఫస్ట్ చెప్పింది అదే. నేను ఆ చెరువుకు రావాల్సినటువంటి ఇన్పుట్ వాటరు, అవుట్పుట్ వాటర్ ఈ రెండింటిని ఫస్ట్ మార్క్ చేసి దాన్ని ఒకవేళ ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉన్నా కూడా అది క్లియర్ చేసిన తర్వాత ఇది స్టార్ట్ చేయండి. జస్ట్ నిన్న ఊరికి ఒక బ్రీఫ్కి వెళ్ళాను. ఒక క్లియర్ డ్రాయింగ్స్ అన్ని వచ్చిన తర్వాత ఇప్పుడు పేరూరు చెరువు నిండితే తుమ్మలగుంట చెరువుకు వస్తుంది, తుమ్మలగుంట చెరువు నిండితే అవిలాల చెరువుకు వస్తుంది. సో ఇప్పుడు తుమ్మలగుంట చెరువు మొత్తం ఆక్యుపై అయిపోయింది. సో దాని సోర్సెస్ ఎట్లా అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. అది మొత్తం డ్రాయింగ్ వచ్చిన తర్వాత అది కూడా ఒక కపుల్ ఆఫ్ డేస్లో ఇస్తా అని చెప్పారు వాళ్ళు. సో ఈ అవిలాల చెరువుకు కూడా రావాల్సిన వాటర్ ఏ విధంగా రావాలనేసి దానికి కావాల్సినటువంటి వర్క్స్ చేసి ఒకవేళ రేపు ఎక్సెస్ ఆఫ్ వాటర్ వచ్చినా కూడా అది బయట పోయే విధంగా ఆ రోజు మళ్ళీ ఇదంతా పెట్టిన డబ్బులంతా డ్యామేజ్గా ఉందని కూడా అది కూడా చేయటం జరిగింది. రెండు అయిన తర్వాతనే వర్క్ అన్ని స్టార్ట్ చేస్తారు. Trust account, swimming pool, guest house, చెరువు ఇవన్నీ కూడా వాళ్ళు ప్రీ ప్లాన్గా ముందుగానే, మీకు తెలుసు ఒక దొంగ దొంగతనం చేయాలంటే ముందుగానే రెక్కి వేసుకుంటాడు. ఆ మరి రేపు తెల్లారితో ఎవరన్నా వచ్చినా కూడా మనకు ఏమి జరగముందనేటువంటి దూర సంకల్పంతో, చెడు ఉద్దేశంతో వాళ్ళు నీట్గా దాన్ని పోయేసి దాని పెద్ద స్టేటస్ కో తీసుకొని వచ్చేసి ఈరోజు మొత్తం కోర్టులో చేసి పెట్టారు. ఆ అమౌంట్ని కూడా తీసేదని కూడా మేము అడ్వకేట్స్తో మాట్లాడుతున్నాము. హైకోర్టు అడ్వకేట్స్ కూడా మనం టుడా అనే కాకుండా అవుటర్స్ కూడా ఎంగేజ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ సలహాలు సూచనల మేరకు అతి త్వరలో ఈ swimming pool, gym complex, guest house ఈ అమౌంట్ ఒక పార్ట్ 1లో, పార్ట్ 2లో చెరువు తీసుకునే విధంగా కూడా డిస్కషన్ జరుగుతుంది. దాని మీద ప్లానింగ్ జరుగుతుంది. శెట్టిపల్లి సంబంధించి ఇప్పుడు 12 o'clock collector గారితో రివ్యూ మీటింగ్ ఉన్నది. ఆల్మోస్ట్ 90% కొలికి వచ్చేసింది. ఏకామాలతో కూడా డ్రాయింగ్స్ అన్ని ఫైనల్ చేయడం జరిగింది. దాంట్లో వచ్చిన దాంట్లో కూడా ఓపెన్ స్పేస్ అంతా తీసుకొచ్చి ఒక పక్కన పెడితే అది వద్దు, 3 చోట్ల పెడతామని చెప్పి డిసైడ్ చేశాము. బరియల్ గ్రౌండ్ ఒక పక్క, ఈ ఓపెన్ స్పేస్ కూడా అక్కడక్కడ సెంటర్లో పెడితే అందరికీ, ఎందుకంటే ఆల్మోస్ట్ 400 acres వస్తుంది కాబట్టి అది కూడా పార్క్స్ ఓపెన్ స్పేస్ కూడా ఐడెంటిఫై చేశాము. మోస్ట్లీ సైజెస్ అన్నీ కూడా ఫైనల్ అయిపోయినాయి. ఈరోజు 12 o'clockకి కలెక్టర్ గారితో మీటింగ్లో ఏ సైజ్ ఆఫ్ ప్లాట్స్ ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు అనేది ఈరోజు డివియేషన్ అయిపోతుంది. మోస్ట్లీ నెక్స్ట్ సంక్రాంతి కల్లా సెటిబుల్ ప్లాట్స్ అందరికి కూడా వాళ్ళకి డిప్ వేసేసి వాళ్ళకి అలాట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాం. Okay, thank you very much.